ప్రతిరోజూ ఒక మహానుభావుడి జీవిత కథను తెలుసుకుని మన జీవితాన్ని మార్పుదిద్దుకుందాం. ఇవాళ తెలుసుకుందాం సెంట్ అగ్నెసమ్మ గారి గురించి. తన విశ్వాసం కోసం ప్రాణం అర్పించిన ఒక ధైర్యవంతమైన యువతి కథ వినాలా. ఇదే పవిత్ర సెంట్ అగ్నెసమ్మ గారి జీవితం. సెంట్ అగ్నెసమ్మ రోమ్ నగరంలో పన్నెండు ఏళ్ల చిన్నారిగా పుట్టింది. చిన్న వయస్సులోనే యేసుక్రీస్తుపై అపారమైన విశ్వాసం కలిగి ఉండేది. ఆమె అందం చూసి అనేకమంది వివాహం చేసుకోవాలని కోరుకున్నారు. కాని ఆమె ఒక్క మాట చెప్పింది: నా జీవితాన్ని నేను యేసుకే అంకితం చేశాను. రాజకుమారుడి ఆజ్ఞను కూడా తిరస్కరించిన అగ్నెసమ్మను జైలులో ఉంచారు. భయపెట్టినా, శిక్షలు విధించినా ఆమె విశ్వాసం కదలలేదు. చివరికి తన విశ్వాసం కోసం తలవంచని అగ్నెసమ్మను మూడు వందల నాలుగులో వీరమరణం పొందేలా చేశారు. ఆమె ధైర్యం, విశ్వాసం ఇప్పటికీ లక్షల మందికి ప్రేరణగా నిలుస్తోంది. మన జీవితంలోనూ ఎంత కష్టం వచ్చినా మన నమ్మకం, మన విశ్వాసం మీద నిలబడటమే అసలైన విజయానికి మార్గం. సెంట్ అగ్నెసమ్మ గారు చెప్పినట్టే, ప్రేమలో ఉన్న విశ్వాసం ఎప్పుడూ ఓడిపోదు.